ఆత్మకూరు నియోజకవర్గం సంగంలో వైసీపీ నాయకులు రఘునాథ్ రెడ్డి ఎన్నికల ప్రచారం మొదలుపెట్టారు. ముందుగా బస్టాండ్ సెంటర్ నుంచి పలు ప్రాంతాలలో ఇంటింటికి తిరిగి కరపత్రాలు పంపిణీ చేశారు. వైసీపీ ఎమ్మెల్యేగా మేకపాటి విక్రమ్రెడ్డి, ఎంపీగా విజ‌య‌సాయిరెడ్డిలను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆయన ప్రజలను అభ్యర్థించారు. సీఎం జగన్మోహన్ రెడ్డిని ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మా ఆత్మకూరు శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు గత 5 సంవత్సరాలుగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటికి సంక్షేమం అందించి ఆ రోజు ప్రజా సంకల్ప యాత్రలో ఏవైతే చెప్పాడో, నేను ఏదైతే చెప్పానో అవన్నీ చేశాను. మీ ఇంట్లో మంచి జరిగిందని భావిస్తేనే నాకు మద్దతు పలకని చెప్పిన గట్స్ ఉన్న నాయకుడు ఎవరు ఉన్నాడంటే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సందర్భంగా మనవి చేస్తూ ఈరోజు బస్టాండ్ ఏరియాలో ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి గడప తొక్కి మా మద్దతు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు కోరటం జరిగింది. ఈరోజు అనేక పార్టీలు, బీజేపీ, టీడీపీ, అదేవిధంగా జనసేన, అనేక పార్టీలు, అనేక టీవీ ఛానల్స్ అన్నీ ఒకటై ఒక్క జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా అందమొందించాలా అని ఒక కంకణం కట్టుకున్నారు. కానీ ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ప్రజలు చాలా తెలివిగల వాళ్ళు. ఈ ప్రజానాయకుడికి ఇంతమంది కలిసి జగనన్నని అంతమొందిస్తున్నారని ప్రజలందరూ అందరూ చర్చ జరుగుతూ ఉంది. అందరూ ఒకటే మన జగనన్నకు మద్దతు పలకాలా, ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలా, ఎక్కడ పెట్టినా బస్టాండ్లో వెళ్ళినా, రైల్వే స్టేషన్లో వెళ్ళినా, ఎక్కడ హోటల్స్ ఇదే చర్చ. ఒక వ్యక్తిని రాజకీయంగా అంతమొందించడానికి ప్రతి కుటుంబానికి, పేద కుటుంబం ఇంట్లో దీపం పెట్టిన వ్యక్తికి రాజకీయంగా అంతమొందించి ఇన్ని పార్టీలు, ఇన్ని ఛానల్స్ కలిశాయి. కానీ మన అందరం జగన్మోహన్ క్లియర్గా మద్దతు ఇవ్వాలని ఈ రాష్ట్ర ప్రజలు తీర్పిస్తారు. అది డిసైడ్. అదేవిధంగా మన ఆత్మకూరు శాసనసభ్యుడు మేకపాటి విక్రమ్ రెడ్డి గారు కూడా ఆత్మకూరు డెవలప్మెంట్ ఫోరం ఏర్పాటు చేసి ఒక మంచి సదుద్దేశంతో సొంత నిధులతో, మన చరిత్రలో చూడలేదు, మన రాష్ట్రంలో చూడలేదు, ఈ రాష్ట్రానికి ఒక మంచి వ్యక్తిగా మన విక్రమ్ రెడ్డి గారు ఒక ఆదర్శంగా నిలిచాయని సందర్భంగా మేము మనం చేస్తూ ఆయన కూడా ఒక మంచి మనసు చేసుకుని అందరూ కూడా ఆయన మద్దతు ఆశీస్సు అత్యధిక మెజార్టీ వాళ్ళని అందరిని కోరటం.